దుర్గామాత అమ్మవారి ప్రత్యేక పూజలో పాల్గొన్న మాజీ కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి. ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ఆర్జీకే కాలనీలో దుర్గామాత దేవి నవరాత్రుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఆరవ రోజు అమ్మవారు లలితాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి నవరాత్రుల ఉత్సవంలో భాగంగా శనివారం రోజు సాయంత్రం ఆదర్శ యూత్ కమిటీ సభ్యులు దాండియా నైట్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పోచారం మున్సిపాలిటీ 9వ వార్డు మాజీ కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని లలితాదేవి రూపంలో ఉన్న దుర్గమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు, యువకులు, ఆదర్శ యూత్ కమిటీ సభ్యులు ఉత్సాహపరుస్తూ చిన్నారులతో పాటు కలిసి దాండియా ఆటలు పాటలకు అనుగుణంగా ఆడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్జీకే కాలనీలో ఏర్పాటు చేసిన దేవి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం నా మనసుకు చాలా సంతోషాన్నిచ్చిందని, కాలనీవాసులు చాలామంది నిరుపేదలు ఉన్నారని, ప్రజలందరిపై అమ్మవారి కరుణా కటాక్షాలు చూపించి వారందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అమ్మవారిని కోరుకున్నానని అన్నారు. దేవి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి మండపం వద్ద దాండియా నైట్ ప్రోగ్రాం నిర్వహించడం, ఈ ప్రోగ్రాంలో మహిళలు, యువకులు, కాలనీవాసులు, చిన్నపిల్లలు అందరూ కలిసి ఐకమత్యంతో దాండియా ఆటపాటలలో పాల్గొని భాగస్వాములు కావడం మంచి శుభ పరిణామమని, ఎల్లప్పుడూ కాలనీవాసులంతా ఇలానే ఐకమత్యంతో కలిసి ఉండి ముందుకు సాగాలని ఆయన అన్నారు. ఆదర్శ యూత్ కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు నా వంతు సహాయ సహకారాలు అవసరమైనప్పుడు వారికి అండగా ఉంటానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ యూత్ అధ్యక్షులు శివ చౌదరి, కమిటీ సభ్యులు బాబురావు, సురేష్, నాగరాజ్, శివకుమార్, నాయక్, శ్రీను, రాజు, శ్రీధర్ రెడ్డి, మధు, యాదిముదిరాజ్, సతీష్, మధు, కిరణ్ రెడ్డి, దుర్గా పటేల్, అజయ్, సాయి, చందు, నవీన్, అమీర్, వినయ్, శివ, శ్రవణ్, సతీష్, తిరుమలేష్, ప్రసాద్, రాహుల్, రమ్మి, సాంబా, సోను, వంశీ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.